యోహాను మొదటి పత్రిక ఐదు పద్దెనిమిది ఏమన్నాడు? దేవుని మూలముగా పుట్టినవాడు తను భద్రము చేసుకున్నాడు గనక వాడు పాపము చేయడు, చెయ్యజాలడు అని ఉంది. ఆ పదం నాకు ఇష్టం. He cannot, వాడి వల్ల కాదంట. ఆ మరి మేము మనుషులమే, మరి ఎన్నో పొరపాట్లు, అబ్బే కాదంట, అబ్బే చిచ్చి కాదంట. ఆ బలహీనమైన స్టేట్మెంట్ బైబిల్ ఒప్పుకోలేదు. దేవుని మూలముగా పుట్టినవాడు అంటే దేవుని బీజం, అక్షయ బీజం ఉంటే, ఆ విత్తనం ఉంటే లోపల యేసు రక్తం ఏం చేయం, నీ వల్ల కాదు. ఒక్క దండం పెడితే వదిలిపోద్ది, ఎందుకు నా ప్రాణం మీద తెచ్చుకుంటావంటే, నా వల్ల కాదు సార్ చచ్చిపోతానంటాడు. ఎవరో? మొర్దెకై. ప్రాణం మీద తెచ్చుకుంటాం ఎందుకురా, ఇది ఆడు ఆడు శాడిస్ట్, ఆడు ఇగో ఫెలో, ఆడితో ఎందుకురా దండం పెట్టే అంటాడు పక్కనోడు ఒకడు. అదే తప్పు కదా, దేవుడికి ఒక్కడికే మనం సాష్టాంగ దండ ప్రమాణం చేయాలి. గుడ్ మార్నింగ్ చెప్పాను కదా చాలే అంటాడు. ఆడు చాలదు అంటున్నాడు కదా, ఇప్పుడు నా దండం పెట్టిరా అంటాడు పక్కనోడు. నేను యూదుడును గనక అలాగూ చెయ్యజాలను. మరొక ముప్పై రోజులు ఎవడో ప్రార్థన చేసుకోకూడదు, సైలెంట్ ఊరుకోవాలి అంటే, దేవా వేకుజాము లేచి ప్రార్థన చేయలేకపోతున్నా నా దుస్థితిని గమనించి ప్రార్థన చేయకుండా చట్టమే తెచ్చావా? ఎంత కృపామయుడవు యేసయ్యా, ప్రార్థన లేకుండా చట్టం తెచ్చావయ్యా అన్నాడా? తలుపులు తీసి మోకాలు లేచి చేతులు ఎత్తి పొలోమని మొదలెట్టాడు ప్రార్థన తెల్లారిపాటికి. ఇట్టి శాసనము చేయబడినని తాను ఎరిగి ఎప్పటి ఎట్లు ముమ్మారు మోకాళ్ళు చేతులెత్తి. మన సబ్జెక్ట్ ఏంటి ఎప్పుడు చెప్పుకునే మాట? ప్రాణాపాయం వస్తే తప్పించుకోవడానికి ప్రార్థన చేస్తారు, కానీ ప్రార్థన కొరకే ప్రాణాపాయం తెచ్చుకోవటం ఏంటండి? ప్రాణాపాయం వస్తే ప్రార్థన కదా, ప్రార్థన కొరకే ప్రాణం మీద తెచ్చుకున్నాడు మనిషి. పరిశుద్ధుల తాత్పర్యం అలా ఉంటుంది, పరిశుద్ధుల విధానం అలా ఉంటుంది, పరిశుద్ధుల ప్రయారిటీస్ అలా ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగును కాక, హల్లెలూయా. కనుక నేను చేసే మనం ఏంటంటే దేవుని బిడ్డలారా, పరిశుద్ధత లేకుండా ప్రభువుని చూడలేము, అసలు ఛాన్సే లేదు. ఇంకా అందరికీ సులభంగా అర్థమయ్యే జనసమూహం అందరికీ చెప్పినటువంటి కొండ మీది ప్రసంగం మొదలుకొని ఆత్మలు ఎదిగిన వారికి హెబ్రీ పత్రిక పన్నెండులో చెప్పిన పాఠం దాకా మొత్తం సారాంశం అదొకటే. ఇప్పుడు మళ్ళీ పాపం అంటే ఏంటి, ఇక ఎన్ని చెప్పే వ్యవహారం సందర్భం కాదు ఇది. పాపం అనే పదం వచ్చినప్పుడు చెప్తాను, పరిశుద్ధత అంటే అనేక సంవత్సరాలుగా నేను ప్రచారం చేస్తున్న ఒక అర్థం మీకు చెప్తాను వినండి. గతంలో చెప్పాను చాలాసార్లు, మళ్ళీ చెప్తున్నాను. పరిశుద్ధత అంటే పాపము చేయకపోవుట కాదు. ఓకే, పాపము చేసే అవకాశాలు వచ్చినా చేయకపోతే పరిశుద్ధత.
కట్టిక పేదరికంలో మగ్గిపోతున్నావు, తినడానికే తినలేదు, అల్లాడిపోతున్నావు. ఏ రోజుకు ఆ రోజే నీ పరిస్థితి. ఈ రోజు అన్నం దొరుకుద్దని గ్యారంటీ లేదు. ఇంత భయంకరమైనటువంటి పేదరికంలో ఉన్న వ్యక్తిని వీడెప్పుడు ఆర్థిక నేరానికి పాల్పడలేదంటే అసలు ఆర్థికమే లేదు, ఇంకా నేరం ఎక్కడది? మీకు బాధపడిందా? మీకు సింపుల్గా ఉదాహరణ చాలాసార్లు చెప్పిన ఉదాహరణ మళ్ళీ చెప్తున్నాను. ఒక దొంగవాడికి సన్మానం చేశారట. ఆడికి అర్థం కాక ఎందుకు చేస్తున్నారు సార్ సన్మానం అంటే, నీ దగ్గర దొంగ బుద్ధి, క్షమించాలి, గుడ్డివాడికి సన్మానం చేశారంట. ఆ గుడ్డివాడి దగ్గర అడిగారంట, నాకు ఎందుకు చేస్తున్నారు సార్ సన్మానం అంటే, నీ దగ్గర దొంగ బుద్ధి లేదు కాబట్టి చేస్తున్నామన్నారంట. నా దగ్గర దొంగ బుద్ధి లేదు మీకు ఎలా తెలుసు అన్నారంట. రాత్రి నువ్వు భోంచేసేటప్పుడు నీ ప్లేట్ పక్కనే ఒక బంగారం వజ్రపు ఉంగరం పెట్టావు, నువ్వు తెలియదు అన్నారంట. మరి ఈ ముక్క రాత్రి చెప్పచ్చు కదా అన్నాడు అంటాడు. ఇప్పుడు చెప్తావేంటి నాకు, తడివేసి లాగేద్దాం జాగ్రత్తగానే. ఇప్పుడు గుడ్డోడు దొంగతనం చేయలేదంటే కాదు నాయన. మన పాయింట్ ఏంటి? దొంగతనం చేయకపోవటం కాదు, దొంగతనం చేసే అవకాశం ఉండి. ఎలాగా? ఎస్తేరులాగా, ఎలాగా యోసేపులాగా, ఎలాగా దానియేలులాగా. ఎస్తేరు పాయింట్ ఎందుకు చెప్పాను? ఆహారం. ఒక రాణిగా తను ఏం కావాలన్నా చేయించుకొని తినేంత స్థితిలో ఉన్నప్పటికీ మూడు రోజులు పచ్చి మంచిలు తక్కువ ఉపవాసం ఉండిపోయింది. అన్నం లేకపోతే హాస్పిటల్లో పడితే డాక్టర్ తినొద్దంటే అది ఉపవాసం ఎలాగవుతుంది? లంకనం అవ్వచ్చు మా అయితే, కుదరపోతే పస్తు అవ్వచ్చు పోని. ఉపవాసం అంటే ఇష్టంగా ప్రతిష్ఠించుకొని ఉపేక్షించుకొని వద్దనుకుంటేనే ఉపవాసం అవుతుంది. ప్రయాణంలో భోజించిన కుదరపోతే పోన్లేండి, ఈ వారం ఎలాగో ఉపవాసం బాకీ ఉన్న యేసుప్రభుకి ఇవాళ అయిపోయింది, అలా ఆ బాకీ తీర్థం. హల్లెలూయా. నాకు ఒకడు ఉన్నాడు, ఆడు నాకు డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు అడగటానికి ఇంటికి వెళ్తే గబగబా కూర్చోబెట్టి ఒక యాపిల్ కట్ చేసి పెట్టి ఒకటి కాఫీ తెచ్చి అడవుడు అడవుడు చేస్తున్నాడు. నేను అన్నాను, ఇప్పుడు దాదాపు వంద రూపాయలు ఖర్చు పెట్టావు, బాకీలో వంద రూపాయలు కట్ చేస్తావా అన్నాను. మరి అంతే కదా అన్నాడు. నేను అంటాను, ఈసారి నుంచి బాగా బుద్ధి చెప్పి వంద రూపాయలు ఇచ్చి, ఈసారి నుంచి డబ్బులు ఇవ్వాలనిపించినప్పుడల్లా ఇలాగ వంద యాభై ఇచ్చి పోని, నువ్వు పిలిచి యాపిల్ కోసేసి కాఫీ పోసేసి నీకు వంద కట్ అయిపోయిందని ఇలాంటి దుర్మార్గాలు చేయకు. అంత దొంగ దొంగ బుద్ధి తప్ప యథార్థమైన క్రిస్టియానిటీ కాదు. తీసుకున్నప్పుడు అంత మర్యాద తెచ్చి ఇవ్వాలి కదా. చాలామంది భక్తులు గుర్తొచ్చేస్తున్నారు నాకు, పోనే ఇంకా. దేవునికి స్తోత్రం కలుగును.
వచ్చి కింద పడి దొర్లేసి ఏడిచేస్తుంటే బాధ చూడలేక, కష్టం చూడలేక మనం కడుపు కట్టుకొని నోరు కట్టుకొని వాడి చేతిలో పెడితే అంతే సంగతులు. దేవునికి స్తోత్రం. మరి ఏం చెప్తావు లెక్కలు ఇంకా. దేవునికి స్తోత్రం. ఉన్నారు భక్తులు, మన చర్చికి వెళ్ళిపోతాడు, పాటలు పాడేస్తాడు, ప్రార్థన చేసేస్తాడు, బలలో పాలు పొందేస్తాడు, ఇంకా గట్టిగా మాడితే భాషలు మాడేస్తాడు. మరి పెదవులు హృదయం దూరంగా ఉందని యేసుప్రభు చెప్పాడు. నువ్వు కనీసం బలలో చేస్తున్నప్పుడు గుర్తు రావాలి కదరా, నువ్వు ఎవరిని మోసం చేసేవాడు, కొంప ముంచావో, ఎవడు సొమ్మెత్తుకెళ్ళిపోయావో, ఎంత వేషధారణ, ఎంత నటన, ఎలా చేసేస్తున్నావు నువ్వు అసలు? పరలోకం మీద ఆశ లేక ఎలాగలిగి ఇక్కడ బతికేత్తక ప్లాన్ చేసిన దుర్మార్గ వ్యవహారం అది. యోసేపు పాపం చేస్తే సమస్య కాదు, చేయకపోతేనే సమస్య వచ్చేలా ఉంది. అయినా పారిపోయాడు దూరంగా. పాపం చేసే అవకాశాలు వచ్చినా చేయకపోతేనే దాన్ని ఏమంటారు? కొంతమంది యవనస్తులు నాతో కలిసినప్పుడు డైరెక్ట్గా ముఖం మీద చెప్పేశాను నేను, దేవుని కృప ఇంతవరకు ఏ పొరపాటు చేయలేదని అంటే, అసలు నీకు అవకాశం వచ్చిందా? ఎప్పుడు నీకు ఒక ఐదు వేల రూపాయలు పని చెప్పారా? అందులో ఐదు పైసలు కూడా కమిషన్ కొట్టకుండా వచ్చావు నువ్వు వెనక్కి. అసలు నీ చేతికి మీ నాన్నగారు ఎప్పుడు పదివేల రూపాయలు ఇవ్వలేదా? ఏదైనా పని చేయమని చెప్పలేదా? అందులో నువ్వు సొంతంగా ఏమి నాన్నకి చెప్పకుండా ఏమి సొంతంగా వంద రూపాయలు కొనుక్కోలేదా? మా డాడీ డబ్బులే కదా. సామెతలు ఏమన్నాడు? తన తల్లిదండ్రుల సొమ్మును తీసుకొని తినేసి నాదే అని ఫీల్ అవుతున్నాడు, తప్పులేదు అనుకోడు, పాపం చేస్తున్నట్లు లెక్క. మన ఫెయితోం పిల్లలు కానీ సంఘ బిడ్డలు కానీ మీటింగ్స్ అయ్యేటప్పుడు పరిచయలు జరిగినప్పుడు మనిషికి ఐదు వేలు పదివేలు వాళ్ళందరి చేతిలో పెట్టేస్తాను నేను డబ్బులు. ఎందుకంటే మనం ఎక్కడో స్టేజ్ మీద ఉంటాం, దైవజనులతో ఉంటాం, అయ్యగారు డీజిల్ అయిపోయింది, అయ్యగారు వాటర్ బాటిల్ కావాలంటే అసహ్యంగా ఉంటుంది కదా. ఈ పనుల మీద తిరిగేటప్పుడు కూడా ఐదేసి వేలు పదిహేను వేలు పిల్లల చేతుల్లో పెడతాను. కానీ రూల్ ఏంటి? నీకు ఆకలిస్తే తిను, నీ బిర్యానీ తినాలన్నప్పుడు కూడా తిను, ఏం తప్పులేదు. కూల్ డ్రింక్ తాగు తాగు, ఏం తప్పులేదు. కాకపోతే నాకు సాయంత్రం లెక్క రాసి చూపించు, ఇదిగో మీరు ఐదు వేలు ఇచ్చారు, దీనికి ఎంత అయింది, ఆకలేసింది, బిర్యానీ తిన్నాను, తినాలనిపించింది. యాక్చువల్గా మీల్స్ తింటే సరిపోను కానీ బిర్యానీ తినాలనిపించింది. ఓ నో ప్రాబ్లం, నువ్వు కుమారుడివి, నువ్వు కష్టపడుతున్నావు, తిను, తప్పే ఉంది. కానీ ఐదు వేల రూపాయల్లో ఐదు రూపాయలు లెక్క చెప్పలేకపోయినాడు దొంగడే నా లెక్కలో. అన్నీ రాసిన ఒక టెన్ రూపీస్ రావట్లేదు అంకుల్ అంటే దొంగ, నీకంతే, నేను ఒప్పుకోను. నీకేం చేతులు కాళ్ళు కట్టేయలేదు కదా, నీ ఇష్టం, నీకు నీ నువ్వు ఏం ఖర్చు పెడతావు రాయి, నీకేదైనా సొంతంగా అవసరమైంది ఆకలి వేస్తే తిను, దాహం వేస్తే తాగు, నీకేం కాదను. కాకపోతే నాకు రాసి చూపించంటే వీడు రాసి చూపించలేదంటే అర్థమేంటి? మనకి చెప్పలేని లెక్క ఏదో జరిగింది అక్కడ.
ఇంకాడికి క్షమాపణ లేదు, యేసు రక్తం ఏం చేయం. ఇంకొకసారి ఆడికి ఏ బాధ్యత ఉండదు. పనిష్మెంట్ అంటే అర్థం ఏంటి? అని కొట్టేస్తామా, తిట్టేస్తాం, వాడికి పని చెప్ప మీకు అంతే. వాడికి మూల అలా కూర్చొని ఉండటమే. ఏదైనా పని చెప్తా, నువ్వు వద్దు నాన్న, నువ్వు వెళ్ళు. పని వాడు కొట్టేస్తామా, చంపేస్తామా, ఆడి పని ఏంటంటే ఆడి చేతికి ఇంకే పని అప్పగించం. ఆడి యథార్థమైన పశ్చాత్తపడి జీవితంలో ఇంకోసారి అటు చేయనంటే తప్ప. దేవునికి స్తోత్రం. చాలా కరెక్ట్గా ఉండాలి మనిషి. ఈ దొంగ దొంగ బాపత చేయకూడదు. ఎలా స్తోత్రం ఏంట్రా, ఏమైనా గుర్తొస్తున్నాయి నీకు? ఆడి మైకేమంటే సాక్ష్యం చెప్తాడు. తేడా స్తోత్రం ఏంట? దేవునికి స్తోత్రం కలుగునగాక. ఎప్పుడో పాత పనిష్మెంట్ అని గుర్తొచ్చేసింది అంటే కనుక కమ్ముతేసి కన్నా. ఎందుకంటే మనం మన బిడ్డల్ని మనం ప్రేమ చూసుకుంటాం, మన చేతులతో మనం అవసరమైతే వాళ్ళకి వండి వడ్డిస్తాం. బలహీనతలు ఉంటే మనం అవసరమైతే అన్నం కలిపి తినిపించిన రోజులు ఉంటాయి. నెత్తిని పెట్టుకొని చూసుకుంటాం. అంత కరెక్ట్గా ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న అబద్ధాలు దొంగ వేసాడు అనుకో, కానీ ఏం కొడతాం? ఇంకా పరిష్కారం ఏంటి? అడిగే పరిచయం ఏమో అంతే. అన్ను నువ్వు వద్దు, అన్ను కూర్చోను నాలుగు చేస్తాను, thank you. అస్సలే నేను కూడా చే వద్దు, నువ్వు చెయ్యొద్దు, నువ్వు అయి కూర్చో, మూడు పూటలు భోంచేసి ఏడు గంటలు పడుకో. కర్ర పెట్టి బాధించిన దానికంటే ఎక్కువ వేడి చేస్తాడు ఒకడు. దేవుని స్తోత్రం. అవే ఇంకెందులో చిచ్చి నువ్వు చేతకి లేదు, నువ్వు కూర్చో. రా ఆడి భోజనం పెట్టరా, ఆడి టిఫిన్ ఇవ్వండిరా, ఆడి టీ ఇవ్వండిరా, ఆడి సిలి వేసినట్టు ఉంటుంది ఆడికి. ఎరా నువ్వేం చెప్పట్లేదు, అవునని కానీ ఆమెనా కానీ అంటలేదు. ప్రతిరోజు బాగానే ఆమెనా ఆమెనా అంటావు కదరా. ఎందుకంటే ఈ మాయా మర్మాలు వద్దు, తేటగా ఉందాం. నేను చెప్పేది అది. అన్ని ఏదో పెద్ద పెద్ద గంభీర ప్రియులారా మనము చూచినట్లయితే ఆ విధముగా మేఘ కరెక్ట్ ఇప్పుడు చెప్పురా. దొంగ దొంగ పనులు చేస్తే నాకు నచ్చదు. క్లీన్గా ఉండాలి, తేటగా ఉండాలి. ప్రభునామానికి స్తోత్రం. మీ అందరికి వందనాలు. ఏం చెప్తలేదేంట్రా? మీ అందరికి వందనాలు చెప్పాను నేను. అడుక్కోవాల్సి వస్తుందిరా బాబోయ్, ఎంత పిసినారోళ్ళు అయిపోయారట్రా. ఇది వందనాలకి పొదిపే పోన్లే, అయినా మీకు వందనాలు. మన కీలకం ఏంటి చెప్పండి? అంతే. మనం మనం ఒక ఒక డ్రెస్ చేసుకున్నా సరే పరిశుద్ధతకు అనుకూలంగా ఉండాలి. ఓ తిండి తింటే పరిశుద్ధంగా ఇబ్బంది పెడద్దేమో ఆలోచించుకోవాలి. మన స్నేహాలు, మన స్టేట్మెంట్లు, మన సరదాలు అన్నీ అన్నీ పరిశుద్ధ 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 దాని చుట్టూ తిరగాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అందరు చెప్పారా? ఆజ్ఞ అతిక్రమ పాపం, సకల దుర్నీతి పాపం, మూర్ఖుని యోచన పాపం, విశ్వాసం మూలము కాంద్యత పాపం, మేలైనది చెయ్యని ఎరుగు అలా చేయకపోతే పాపం, ప్రార్థన చేయకపోవటం పాపం, యుద్ధం చేయకపోవటం పాపం. ఇంత ఉంది లిస్ట్ బైబిల్లో. ఇవి చేయకపోతేనే కాదు, పరిశుద్ధతను కాపాడుకునే ప్రయత్నం చేయకపోయినా దెబ్బతినేస్తావు నువ్వు. ఆమేన్. మన ఉపదేశంలో భాగంగా ఆదికాండం ముప్పై ఐదు మూడు నాలుగు వచనాలు. గత పదిహేను సంవత్సరాలుగా దేవుడు నాకు అవకాశం ప్రతి దేశంలో, ప్రతి రాష్ట్రంలో, ప్రతి సభలో చెప్పిన వాక్యం.
యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్ని దేవతలను పారవేసి మిమ్మును మీరు శుచిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి. మనము లేచి బేతేలునకు వెళ్ళుదుము. నా శ్రమదినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను.
ఇంకా
వారు తమ యొద్దనున్న అన్ని దేవతలన్నింటినీ తమ చెవులనున్న పోగులను
అంతవరకేగా యాకోబు చెప్పింది. వీళ్ళు ఎక్స్ట్రా ఏం చేశారు?
యాకోబునకు అప్పగింపగా
ఎక్స్ట్రా ఏం చేశారు? నేను అనేది ఏంటంటే, వెలుపటి అలంకరణ తొలగించుట అనేది చాలామంది క్రైస్తవులు అది సమర్పణ, డెడికేషన్ అనే చోట టీచ్ చేస్తున్నారు. వెలుపటి అలంకరణ తొలగించడం అనేది డెడికేషన్, సమర్పణలో భాగంగా చెబుతున్నారు. అది సమర్పణలో భాగం కాదు, అది పరిశుద్ధతలో భాగం. నేనేమంటాను, మనం దొంగలం కాదు, తాగుబోతులం కాదు, వ్యభిచారులం కాదు, అక్రమస్తులం కాదు, అవినీతి పరులం కాదు. దేవుని భయం కలిగి కడుపు కట్టుకొని కన్ను కట్టుకొని ఇంత జాగ్రత్తగా బతికి ఒక్క దగ్గర దొరికిపోవటం దీనికి. ఆకాను చిన్నప్పుడు సూపరు, ఆ కాస్ట్లీ గుడ్లు కాసిపడి చచ్చిపోయాడు. ఎందుకు అవసరమా? ఆ తిరుగుబాటు చేసే వాళ్ళు, మాంసాపేక్షలు అందరూ పోయి నువ్వు కూడా పోయావు. అభిషేకించబడని వానిదైనట్టు అభిషేకించబడిన వాడు డాలు కూడా పడిపోయింది అని బాధపడ్డాడు రెండో సమయంలో ఒకటో అధ్యాయంలో. అభిషేకం లేనోడిది పారేసుకున్నాడు, అభిషేకం ఉన్నోడు పడిపోతే ఎలాగా? ఉపదేశం లేనోళ్ళలాగా ఉపదేశం ఉన్నోడు పడిపోతే ఎలాగా? పరిశుద్ధాత్మను పొందని వాని వలె పరిశుద్ధాత్మను పొంది అక్కడుంటే ఎలాగా? యుద్ధమన్నా కొందరి డాళ్ళు పారవేయబడతాయన్నా అభిషేకించబడని వాని అయితే పాడు అనుకోవచ్చు. అభిషేకించబడ్డ వాడి డాలు ఆయుధం పోవడానికి వీల్లేదు.
మీ సింపుల్ చెప్తాను. ఎలీషా శిష్యుడు తనకున్న ఆయుధాన్ని, గొడ్డల్ని నదిలో పారేసుకున్నాడు. దావీదు ఆడుకున్న కత్తిని కూడా లాక్కొచ్చాడు. మంది ఏ రకం? మంద పారేసుకున్న రకమా, అవతల లాక్కొచ్చే రకమా? అక్కడే తెలిసిపోతుంది క్వాలిటీ. మనకున్నదే పారేసుకునే రకమా మనం, లేదా అవతల కూడా లాక్కొచ్చే రకమా? అదే రేంజ్ అంటే. వెళ్ళిపోయి వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను పాకేసుకున్నాను, పాకి గోల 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 చేశాడు. ఈడు కొన్నది పారేసుకుని వచ్చాడు. దావీదు సింపుల్ చిన్న పొలము కేసుకెళ్ళి వాడికి ఎత్తి లాక్కొచ్చాడు. చాలా కాలం తర్వాత దావీదు శత్రువుల మధ్యలో ఇరుక్కుపోయి ఆయుధం లేనివాడుగా ఉన్నప్పుడు సాదోకు అనే యాజకుని దగ్గరికి అడిగితే, ఆయుధం ఏదన్నా గుళ్ళో ఉందా సార్ అంటే, ఏం లేదు నాన్న, గొల్లియతగడికి ఎత్తి ఒకటి ఉంది అని డల్గా బాధగా చెప్తే వెంటనే దావీదు అంటాడు, దాన్ని మించినదే మనం తీసుకురా అంటాడు. ఒకప్పుడు శత్రువు చేతిలో ఉన్నది ఇప్పుడు దేవాలయపు గర్భగుడిలో ఉంది. అదే కదా సేవ అంటే. శత్రువు చేతిలో ఏవైతే ఆయుధాలు ఉన్నాయో, శత్రువు చేతిలో బలం ఏంటో అది దేవుని సందులోకి తేవాలి. అది మన తీసుకెళ్ళి ఎవరిదానిలో పడేసుకొస్తాం ఏంటి? ఆడిది కాల్ చేసి తీసుకురంటారు బాబు అంటే మనం దొరికిపోతే ఎలాగా, మనం మేత అయిపోతే ఎలాగా? కనుక వెలుపటి అలంకరణ అనేది మన వ్యక్తిగత సమర్పణ మాత్రమే కాదు, అది వ్యక్తిగత పరిశుద్ధత కూడా. దాన్ని పరిశుద్ధత అనే కేటగిరీలో చూడాల్సి ఉంది ఈ వాక్యాన్ని బట్టి. మిమ్మల్ని మీరు శుచిపరుచుకోమన్నప్పుడు అలా పనిచేశారు కనుక దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కనుక పరిశుద్ధులు ఎట్లుండాలి? అన్నపానాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పరిశుద్ధులు ఎట్లుండాలి? దేవునికి చెందాల్సిన మహిమను ఎదుటి వారికి ఇచ్చే ప్రయత్నం జరుగుతుందేమో చూసుకోవాలి. మొర్దెకైని జ్ఞాపకం చేసుకోవాలి. ఉపవాసాలు జ్ఞాపకం చేసుకోవాలి. రోషం కలిగి ఉండేదాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ లోక మనల్ని వంటించుకోకూడదు. దేవుని మూలముగా పుట్టిన బీజం లేదు కనుక నిన్ను భద్రపరచుకోవాలి, కాపాడుకోవాలి. ఇవన్నీ కలిపితే రెండవ కొరింథీ పత్రిక ఏడో అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీర
వాగ్దానాలు ఉన్నాయి కనుక ఏం చేయాలంట? పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలి. వాగ్దానాలు ఉన్నాయి కనుక ఏం చేయాలి? ఇంకెగిరి గంతులేసి ఆనందపడమే. నాకు దేవుడు వాగ్దానం, దేవుడు నాకు వాగ్దానం ఇచ్చాడు. మరి వాగ్దానాలు ఉన్నాయి కనుకనే మనం ఏం చేయాలి? పరిశుద్ధతను సంపూర్తి చేసుకోవాలంట.
ఏమే ఎప్పుడు స్టార్ట్ అయింది సంపూర్ణత? పరిశుద్ధత ఎప్పుడు స్టార్ట్ అయింది? యేసు రక్తం నిన్ను కడిగింది. నెక్స్ట్ కన్నీటి కలిసి పాపాలు ఒప్పుకున్నావు. మూడు బాప్తిస్మాన్ని పొందావు. నాలుగు వాక్య స్నానం చేసింది. ఐదు పరిశుద్ధాత్మ అగ్నిని కాల్చింది. ఆరు వెండి బంగారు నగలు తీసేసావు. శ్రమల వలన కాల్చబడుతున్నావు. ఇవన్నిటి ఏంటి? పరిశుద్ధతను సంపూర్తి చేసుకుని ఒక ప్రాసెస్ అది. నువ్వు ఎంతవరకు వచ్చావు? స్టార్ట్ అయింది అంతేనా? పరిపూర్ణతలోకి వచ్చావా? మనకు వాగ్దానాలు ఉన్నాయి కనుక ఎగిరి గంతులేయటం కాదు, పరిశుద్ధతను సంపూర్తి చేసుకోండి. నీ పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది, దాన్ని నెరవేరుస్తాను. కొన్ని వాగ్దానాలు చేశాడు, నీకు శ్రేష్టమైన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి. నువ్వు పరిశుద్ధతను సంపూర్తి చేసుకో. ఆమేన్. కనుక మనం కానుకలు ఇచ్చో, మనం ప్రసంగాలు చేసో, మనం చర్చీలు కట్టో, మనం పేదలకి అన్నం పెట్టో దేవుణ్ణి చూడలేం. పరిశుద్ధత కలిగి ఉంటేనే దేవుణ్ణి చూడగలుగుతాం. కాబట్టి పరిశుద్ధత మీద ఎక్కువ దృష్టి పెట్టండి. మీరు తినేటప్పుడు, మీరు వస్త్రాలు కొనుక్కునేటప్పుడు, మీరు ఫంక్షన్లు చేసుకునేటప్పుడు, మీరు అధికారుల ముందుకు వెళ్ళినప్పుడు ప్రతిదీ పరిశుద్ధతని దేవుని డిస్టర్బ్ చేస్తుందా చూసుకోండి. ఏం కోల్పోయినా పర్లేదు, పరిశుద్ధతను మాత్రం కోల్పోకూడదు. మత్తయి సువార్త ఏడు ఇరవై తొమ్మిది ముప్పైల ప్రకారం, ఐదు ముప్పై ఇరవై తొమ్మిది ముప్పైల ప్రకారం పోతే ఒక అవయవమైనా పోవాలి కానీ పరిశుద్ధత పోకూడదు. కన్ను అభ్యంతరపడి తీసేయి, కాలు అభ్యంతరపడితే నరికే, కానీ పరిశుద్ధతను కోల్పోద్దన్నాడు. వాక్యాన్ని అర్థం చేసుకుందాం. పరిశుద్ధతనే ముఖ్యంగా పెట్టుకొని భక్తి చేద్దాం. దేవుడు మనలందరికీ తనని ఎదుర్కొనే అంత పరిశుద్ధత దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.